Friends, welcome to my channel. Manoj job చేయడం లేదని సాక్ష్యాలతో సహా రోహిణి ముందు బయటపెట్టిన బాలు షాక్లో ప్రభావతి. గుండె నిండా గుడి గంటల్లో ఏం జరగబోతుందో మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. చింటూని తీసుకొని సుగుణమ్మ అయితే నేను వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. పండగ రోజు భోజనం చేయకుండా ఎక్కడికి వెళ్తారని సుశీల అడుగుతూ ఉంటే, ఇప్పటి వరకు మీ ఇంట్లో ఒక అతిథిలాగా ఉన్నాను, అయినా పండగ పూట మీ అందరూ కలిసిమెలిసి ఉండాలనుకుంటారు, మీ మధ్యలో నేనెందుకమ్మా, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడే ఇక సుగుణమ్మ మాటకి ఎవరూ కూడా ఎదురు చెప్పలేరు. చింటూని తీసుకుని సుగుణమ్మ వెళ్ళిపోతూ ఉంటే చింటూ అయితే బాధగా రోహిణి వంక చూస్తూ ఉంటాడు. అది గమనించిన ప్రభావతి, ఏంటమ్మా రోహిణి, ఆ పిల్లాడేంటి నీ వంక బాధగా దీనంగా ఏదో ఒక తల్లిని కొడుకు వదిలిపి వెళ్ళిపోయినట్టు చూస్తున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే తన చనిపోయిన కన్న తల్లి గుర్తుకొచ్చుంటుంది పార్లలమ్మని చూసి అని బాలు అంటూ ఉంటాడు. అందరూ కూడా నీకులాగా కఠినంగా ఉండలేరు కదా పిల్లల విషయంలో అని బాలు అనడంతో ఇక సుశీల అయితే ఇంటికి వచ్చిన అతిథులలో దేవుళ్లతో సమానం, అలాంటి అతిథుల్ని భోజనం చేసి వెళ్ళమని చెప్పడం ఇంటి ఇల్లాలి సంస్కారం అనిపించుకుంటుంది, ఆ మాత్రం నీకు తెలీదా అని అంటూ ఉంటే, అయినా నన్నెక్కడ మాట్లాడించింది ఈ మీనా, పెత్తనమంతా తన నెత్తి మీదే వేసుకుంది కదా, భోజనాలు ఎవరు చెయ్యాలో ఏం వండాలో అంతా తనే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే తెచ్చిపెట్టేది నేను, వండి మీ అందరికీ వార్చేది నా భార్య, మరి మాకు హక్కు కాకపోతే ఇంకెవరికి ఉంటాయి అని మీనాకి సపోర్ట్ చేస్తూ బాలు అయితే మాట్లాడుతూ ఉంటాడు. అది విని ప్రభావతి, రవి విషయంలో నీ భార్య చేసిన తప్పులన్నీ కూడా నువ్వు క్షమించేసి మర్చిపోయావా, దాన్ని వెనకేసుకొస్తున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంటే జీవితాన్ని కూడా ద్వేషించమంటావా అని సత్యం ప్రభావతిని అడుగుతూ ఉంటాడు. రే సత్యం, ఈ విషయాన్ని ఇలాంటి విషయాలు ముందు నుంచే ప్రభావతిని కంట్రోల్ పెట్టుంటే సరిపోయేది అని అంటూ ఉంటుంది సుశీల. ఇక అందరూ కలిసి భోజనం చేస్తారు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే బాలు అయితే ఏమీ చెప్పకుండానే బయటికైతే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ప్రభావతి మీనా దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, వాడెక్కడికి వెళ్ళాడు అని బాలు గురించి అడుగుతూ ఉంటుంది. నాకు చెప్పలేదత్తయ్య అని మీనా చెప్పడంతో, సరుకులు ఇంట్లో నిండుకున్నాయి, సరుకులు అన్నీ కూడా నేను ఇక్కడికి తీసుకురమ్మని కొట్టు అతనికి చెప్పాను, అతను తీసుకొస్తున్నాడు, డబ్బులివ్వు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి మీనాని. నా దగ్గర ఎక్కడున్నాయి అత్తయ్య అని మీనా చెప్తూ ఉంటుంది. వాడివ్వలేదా అని ప్రభావతి అడగడంతో నాకు ఇవ్వలేదత్తయ్య అని మీనా అంటుంది. ఆయన దగ్గర కూడా ప్రస్తుతానికి లేవు, ఆయన కారు అమ్మేశారు కదా అని మీనా అనడంతో, అయినా కొద్దో గొప్ప ఉంటే మొన్న దీపావళి పండక్కి నీ పుట్టింటికి వెళ్ళినప్పుడు వాళ్ళే ఊడ్చేసుంటారు. వాడి చేతిలో ఉన్న ఒక రూపాయిని కూడా లాగేసుకుంటారు మీరు. పండక్కని పిలిచి అది లేదు ఇది లేదు అని చెప్పి వాడి చేత అన్నీ కొనిపించుకొని ఉంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మరీ అంత కూటికి గతి లేనోళ్ళు మా వాళ్ళు కాదత్తయ్య అని చెప్పడంతో పౌరుషాలకేమీ తక్కువ లేదు. అయినా మొగుడు పెళ్ళం ఇద్దరూ కూడా డబ్బులు డబ్బులు ఇవ్వకుండా ఇంట్లో పడి ఊరినే తిందామని చూస్తున్నారా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడు వరకు ఇంటిని పోషించింది ఎవరు? అయినా మనోజ్ అప్పుడే ఆరు నెలల నుంచి జాబ్ చేస్తున్నాడు, ఒక్క రూపాయి అయినా ఇంట్లోకి ఇచ్చాడా? ఇంకా రోహిణి ఆడదైనా తను డబ్బులు ఇస్తుంది కానీ మరి మొగుడు పెళ్ళం భార్య ఇచ్చి మొగుడు పెళ్ళం కూర్చొని తినడం లేదా? వారికి ఆరోగ్యం బాగోలేదని ఆయనకి ఎంతో ఇష్టమైన కారుని కూడా అమ్మేశారు. ఇప్పుడు ఆయనకి కారు గురించి బా రావడానికి చాలా సమయం పడుతుంది, ఏదైనా పని నువ్వు వెతుక్కోవాలి కదా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఏంటి నీ మొగుడంటే అంత పౌరుషం వస్తుంది, మొగుడంటే అంత ప్రేమ ఉన్నదానివి, వాడి మాట కాదని రవి గాడు పెళ్ళెందుకు చేశావు అని ప్రభావతి నిలదీస్తూ ఉంటుంది. రవి పెళ్లి చేశానని చెప్తున్నారు, ఆ రవిని దీపావళి పండక్కి పిలుస్తానని కూడా మీరే చెప్పారు. అంటే మధ్యలో నేను సంతకం పెడతాం పెళ్లి చేయడం మాత్రం తప్పు, పెళ్లి చేసుకున్న వాళ్ళిద్దరిని మాత్రం ఇంటికి పిలవడం తప్పు కాదు అని మీనా అయితే నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి వస్తాడు బాలు. అయితే ఏంటిదంతా, ఏంటి గొడవ అని అడుగుతూ ఉంటాడు. సరుకులు వస్తున్నాయని డబ్బులు ఇవ్వమని అడిగారు, నా దగ్గర లేవన్నాను. అయినా మీ ఇద్దరూ ఇంట్లో పడి తినటానికి అసలు సిగ్గుందా అని అడుగుతున్నారు అని అంటూ మీనా జరిగింది చెప్పడంతో ఆ విషయం వీళ్ళు గ్రహించాలి. మరి నేను ఇప్పుడు వరకు తీసుకొచ్చింది సిగ్గు లేకుండా తిన్నారు కదా, ఈయన లక్షలు మింగేసిన ఈవిడి గారి కొడుకు గట్టాను, మరి అప్పుడు తెలియలేదా ఈవిడికి ఆ బాధ అని నిలదీస్తాడు బాలు. ఆ సరుకులు వెనక్కి పంపించేసాయి, నేను మళ్ళీ సరుకులు తీసుకొని అప్పుడు ఇంటికి వస్తాను అని అంటూ చెప్తూ ఉంటాడు బాలు. ఒక్క రోజుకి తినకపోతే ఏమి పర్వాలేదు, నాన్నకు మాత్రం ఉన్న దాంట్లోనే పెట్టు వండి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఆ మాట అనడంతో ప్రభావతి అయితే కోపంగా ఉంటుంది. తరువాత బాలు ఎంతో మంది దగ్గరికి వెళ్తాడు. కారు డ్రైవింగ్ చేస్తానని చెప్పి అలా ఇలా అని, కానీ ఎవ్వరూ కూడా పనివ్వరు బాలుకి. చివరికి అపార్ట్మెంట్లో కార్లు క్లీనింగ్ చేసే పని అయితే దొరుకుతుంది. ఇక క్లీన్ చేస్తూ ఉంటారు. ఇంతలో కారు క్లీన్ చేస్తున్నప్పుడు అర్జెంటుగా నేను ఒక చోటుకి వెళ్ళాలి, నన్ను తీసుకువెళ్ళవా, నాకు డ్రైవింగ్ సరిగ్గా రాదు అని ఒక కారు అతను అడుగుతూ ఉంటాడు. సరే సార్ అని బాలు అయితే కారులో తీసుకువెళ్తారు. నేను ఇక్కడే మా ఆఫీసు, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, ఒక్క పావు గంటలో వచ్చేస్తాను అని అతను లోపలికి వెళ్తాడు. ఇంతలో పార్కులోకి మనోజ్ వెళ్ళడం గమనిస్తాడు బాలు. ఇక మనోజ్ వెళ్ళడం గమనించి వీడు ఆఫీస్కి వెళ్ళే టైంలో పార్క్ వస్తున్నాడేంటి అని అనుకుంటూ, అంటే ఆ రోజు నేను నిజంగానే వీడిని చూశానా అని బాలుకి అనుమానం వస్తుంది. ఇక బాలుకి అనుమానం వచ్చి వెంటనే ఇక బాలు అయితే తను మనోజ్ని ఫాలో అవుతూ లోపలికి వెళ్తాడు. అలా లోపలికి వెళ్ళేసరికి మనోజ్ అయితే తన స్నేహితులతో కూర్చొని, రోజు ఇలా క్యారేజీ తీసుకొని రావడం బోరు కొడుతుంది, కానీ వచ్చిన తర్వాత సుఖంగా నిద్రపడుతుంది, అయినా ఈ లైఫ్ ఎవ్వరికీ రాదు అని మనోజ్ అంటూ ఉంటాడు. నీ ఉద్యోగం పోయిందని, నువ్వు చాలా రోజుల నుంచి పార్కులోనే కూర్చుంటున్నావని నీ భార్యకి ఎప్పుడు చెప్తున్నావు అని అంటూ ఉంటాడు మనోజ్ ఫ్రెండ్ అయితే. ఇక ఇవన్నీ కూడా వీడియో తీసేస్తాడు బాలు. ఇక వీడియో తీసేసి తనకి వచ్చిన డబ్బులతోనే సరుకులు తీసుకువెళ్తాడు ఇంటికి బాలు. తీసుకువెళ్ళిన తర్వాత ఇవి రెండు రోజులు వస్తాయి, తర్వాత పరిస్థితి ఏంటి అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ జీతం వస్తుంది కదా, అప్పుడు నేను మనోజ్ని అడిగి సరుకులు తీసుకొస్తానులే అత్తయ్య అని రోహిణి అంటూ ఉంటుంది. అయినా మీకెందుకమ్మా అంత శ్రమ అని అనగానే, మేం తెస్తుంటే తేరగా కూర్చొని తినడానికి నీ కొడుకు కోడలికి సిగ్గులేదా అని బ్ర బాలు అయితే నిలదీస్తాడు. చూడమ్మా పార్లమ్మ, మీ ఆయన ఏదో ఉద్యోగం ఎలగబెడుతున్నాడని కష్టపడిపోతున్నాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాడు నిన్ను మోసం చేస్తున్నాడు. వాడు జాబుకేమీ వెళ్ళడం లేదు, జాబు మానేసి పార్కులోకి వెళ్ళి కాలక్షేపం చేస్తున్నాడు, కావాల్సుంటే వీడియో చూడు అని వీడియో చూపిస్తాడు. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక ప్రభావతి కూడా స్టన్ అయిపోతుంది. తెలియక తెలియక వీడి ఇంట్లోనే పడాలా, వీడికే తెలియాలా అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అలా ప్రభావతి అనుకునే లోపు మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ వచ్చి అంటూ ఉంటాడు, రోహిణి ఈరోజు ఆఫీస్లో భలే విచిత్రం జరిగింది తెలుసా నీకు అని అంటూ ఉంటాడు. ఆఫీస్లోనా, చెట్ల మధ్య కాదా అని రోహిణి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి అది విని మనోజ్ షాక్ అయిపోతూ ఉండగా, ఎందుకు నన్ను మోసం చేశావు, ఎందుకు జాబు ఉందని ఇన్ని రోజులు పార్కులో కూర్చొని కాలక్షేపం చేశావు, ఇంకెప్పుడు బాగుపడతావు మనోజ్ నువ్వు అని రోహిణి అంటూ ఉంటుంది. అది కాదమ్మా అని ప్రభావతి అంటూ ఉండడంతో, వద్దత్తయ్య మీరు తనని వెనకేసుకొని రావద్దు, వచ్చారంటే నా మీద ఒట్టే అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఒకవేళ ఇదంతా మీకు తెలిసే జరుగుతుందంటే మీరు కూడా నన్ను మోసం చేసినట్టే, ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను అని అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది.
మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. గుండె నిండా గుడి గంటల్లో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.